జై శ్రీరామ్. సెప్టెంబర్ 17వ తారీఖున మనందరి ప్రియతమ నాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా రాబోయే 2 అక్టోబర్ అంటే గాంధీ జయంతి వరకు 15 రోజులు సేవా పక్వాడా అనే కార్యక్రమాలతోటి భారతీయ జనతా పార్టీ రోజు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు, పండ్ల పంపిణీ, వైద్య శిబిరాలు,
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
విగ్రహాల శుద్ధి కార్యక్రమము. దాంట్లో భాగంగా ఈరోజు 51వ డివిజన్లో బురుడ్ గల్లీలో మండలాధ్యక్షుడు పుట్ట వీరేందర్ గారు, మరి ఇక్కడ ఉన్న నాయకులు శ్రీనివాసు, బాబీ, కిట్టు,
మహేష్ జరుపు. మహేష్
భగత్, మహేష్ మరియు నరేష్, అనేక మంది కార్యకర్తలు మరియు నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది.
మహేష్ ఇటు జరుపు లోగో.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినము మరియు గాంధీ జయంతి సందర్భంగా ఈ 15 రోజుల కార్యక్రమంలో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు సక్సెస్ఫుల్గా అనేక మంది ఇక్కడికి వచ్చి వారి హెల్త్ చెకప్ చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కమలం చూసినా, భారతీయ జనతా పార్టీ జెండా చూసినా కానీ ప్రజలలో ఈరోజు అద్భుతమైన విశేష స్పందన లభిస్తూ ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే ఒక భరోసా, ఒక హిందూ ధర్మానికి సంబంధించిన మళ్ళీ కాన్సెప్టు, అదేవిధంగా జాతీయవాదం. ఈరోజు కేవలం ఇలా దేశంలో వందలాది మంది రాజకీయ పార్టీలు, వందల రాజకీయ పార్టీలు ఉన్నా కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీకే హిందూ ఎజెండా, జాతీయ ఎజెండా ఉన్న పార్టీ ఏది అంటే కరెక్ట్గా అంటే సెక్యులర్ పార్టీ, నిజమైన సెక్యులర్ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు హిందూ ధర్మం గురించి కానీ భారతీయ జనతా పార్టీ అంటే దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీ అని ప్రజలలో విశ్వాసం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందు దేశం, తర్వాత పార్టీ, తర్వాతనే తన మన ఓను తన సొంత కుటుంబం కోసం సమయం ఇస్తాడు. ఇవాళ కేవలం భారతీయ జనతా పార్టీ, మిగతా పార్టీలన్నీ కూడా కుటుంబ పార్టీలే. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ కార్యక్రమం చేసినా కానీ ప్రజల నుండి విశేషమైన స్పందన.
సైడ్కి పోతున్నాయి.
ఈరోజు ఈ క్యాంప్తో పాటు గత సెప్టెంబర్ 2వ తారీఖు నుండి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కూడా జరుగుతూ ఉంది. మెంబర్షిప్ కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. ఈ రాబోయే 15 రోజుల వరకు ఈ మెంబర్షిప్ ప్రోగ్రాం ఉంది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కావాలని కోరుకుంటూ మరొకసారి సేవా పక్వాడలో భాగంగా ఈరోజు 51 డివిజన్లో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్న మా నాయకులకు మరియు ఈ క్యాంప్కు విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి ఒక 51 డివిజన్ సోదర సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
వేస్ట్ టు వెల్త్ మంత్రం ప్రజల్లో లోకప్రియంగా మారడం అనేది స్వచ్ఛ భారత్ మిషన్ విజయం. కేరళలోని కోజికోడ్లో ఒక అపురూపమైన ప్రయత్నం గురించి తెలిసింది. 74 ఏళ్ల సుబ్రహ్మణ్యం గారు 23,000కు పైగా కుర్చీలకు మరమ్మత్తు చేసి వాటిని మళ్ళీ ఉపయోగపడేలా చేశారు. ప్రజలు ఆయన్ను రెడ్యూస్ ఈ అపురూపమైన ప్రయత్నాలను కోజికోడ్ సివిల్ స్టేషన్ ఈ ఆఫీసుల్లో చూడొచ్చు.
చూడండి, మీరు మీకు వస్తే
మిత్రులారా, పరిశుభ్రత కోసం జరుగుతున్న ఉద్యమాలతో మనం వీలైనంత మంది ప్రజలను
హలో, బజాజ్ నుంచా? 1వ తారీఖు కట్టాలా? 1వ తారీఖు కట్టేసేయాలి.
కౌంటర్ డైరెక్ట్ వచ్చి.
ఈరోజు కిల్లా రామ్ మందిర్ మండల్ పరిధిలో గల 51వ డివిజన్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరం నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా భావనతోని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 51వ డివిజన్లో ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి సుమారుగా 100 మందికి ఉచితంగా వారికి టెస్టులు చేయడము, అలాగే వారికి మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.